నమస్తే శంకర్ గారు.
సార్ నమస్తే అండి.
సార్ బాగున్నారా?
బాగున్నా సార్.
సార్ బాగున్నారా సార్?
బాగున్నా సార్.
ఓకే ఓకే.
ఆ!
ఇప్పుడు మనం జగన్ గారి ఫీల్డ్లో ఉన్నామండి.
హుహు.
జగన్ గారి ఫీల్డ్ యాక్చువల్గా నేను ఒక 3.5 months 4 months నుంచి రావాలనుకుంటున్నాను యాక్చువల్గా.
ఆహా!
శంకరు, వెంకటేశ్వర గారు, జగన్ గారు ఇప్పటి వరకు మాకు ఫోన్లలో మాత్రమే బాగా పరిచయం మాకు.
అదే. అదే. అదే.
ఒక్కసారే వచ్చారు. కానీ ఆర్పిఎస్ని బాగా వాడాడు. ఒక 200 లీటర్ల వరకు సారు 6 ఎకరాలలో మిర్చి వేశాడు.
ఓకే.
అదేవిధంగా ఒక 70 ఎకరాల్లో మామిడి
ఆహా!
తోటకు కూడా మనం ఆర్పిఎస్ అండ్ ఫ్లోరో కూడా వాడాము.
ఆ!
జగన్ గారి శ్రేయోభిలాసులు వీళ్ళందరూ కూడా వాళ్ళ బ్రదర్స్. ఆర్పిఎస్ ఫ్లోరో రిచ్ అనేది మనం కొట్టాము సార్ బాగా.
కొట్టారు.
యాక్చువల్గా ఈరోజు ఖమ్మం జిల్లాలో యాక్చువల్గా మామిడి పూతలు ఇంకా రాలేదు.
ఇంకా రాలేదు.
వాస్తవంగా మామిడి పూత అనేది చాలా వాతావరణం అనుకూలంగా లేదు, చాలా లేట్ అయింది.
అనుకూలంగా ఉంది సార్. అవునవును.
కానీ మన ఫీల్డ్లో చూసినప్పుడు ఏంటంటే దాదాపు 70 అంటే నాకు తెలిసి 80% ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది.
ఆ! స్టార్ట్ అయింది సార్.
80% ఫ్లవరింగ్ మొత్తం టోటల్గా వచ్చేసింది.
ఆ! అవును.
మీకు యాక్చువల్గా ఇక్కడ మంచి అనుభవం ఉంది. ఓ 30 సంవత్సరాల ఇండస్ట్రీ అంటున్నాడు శంకర్ గారు. అంటే 30 సంవత్సరాల నుంచి మామిడి తోటల్ని పరిశీలిస్తున్నాడు అనేది అర్థమవుతుంది.
అవును.
ఈరోజు అంటే ఆర్పిఎస్ ఫ్లోరో అనేది సార్, ఫ్లోరో రిచ్ అనేది ఏం చేస్తుంది అని అంటే ఏంటంటే బాగా ఫ్లవర్ని తీసుకురావడానికి ఫస్ట్ ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
RPS and fluoro rich and S flower అనేది ఏంటంటే ఇవన్నీ కూడా పూతని అంటే త్వరగా తీసుకురావడానికి బాగా ఉపయోగపడతాయి.
హ్మ్. అవును.
మరి జగన్ గారు స్ప్రే చేయించినట్టుగా తోట అంటే ఫీల్డ్ అంతా కూడా ఇలానే ఉంది. మొత్తం టోటల్గా ఫ్లవరింగ్ అంతా కూడా కంప్లీట్గా ఫ్లవరింగ్ అనేది వచ్చింది కంప్లీట్గా. ఇదంతా కూడా ఫ్లవరింగ్ అంతా కూడా చూడండి, ఫ్లవర్ కంప్లీట్గా. ఫ్లవర్ అనేది అంటే అందరికంటే ముందుగా రావటం ఏ రకంగా మీరు గమనించారు సార్? మీరు పెద్దలు చెప్పండి, మీకు ఒక 30 సంవత్సరాల అనుభవం ఉంది. ఈ సంవత్సరం మన ఫీల్డ్లో అక్కడ 40-50 ఎకరాలు ఉంది, ఇక్కడ 20 ఎకరాలు ఉంది.
అవును.
దీంట్లో పూతను మీరు ఏం అబ్జర్వ్ చేస్తున్నారు? క్రాపు కాయటం అనేది తర్వాత అంశం, కానీ పూత రావటంలో మాత్రం మన ఆర్పిఎస్ యొక్క ఫలితం ఎలా ఉందనేది మీరు ఒకసారి చెప్పండి సార్ పెద్దలు.
అవును. ఆర్పిఎస్ కొడితేనే కథ మంచిగా పూత వస్తది అనుకున్న ఆలోచనతోటి మా జగన్ గారు ఆర్పిఎస్ తీసుకొచ్చి
ఓకే. ఓకే.
మాకు ఇది చేసినప్పుడు మంచిగా స్ప్రేయింగ్ చేసాం.
ఓకే.
ఓయ్! ఇప్పటికే 2 సార్లు, 3 సార్లు స్ప్రేయింగ్ చేసాం.
ఓకే.
ఇప్పుడు ఇది నాలుగోసారి స్ప్రేయింగ్ చేస్తున్నాం.
ఓకే. ఓకే.
ఓయ్! కాకపోతే మాకు బాధ ఏం లేదులే కానీ కత్త తెల్లపూత అయితుంది.
కథ పిందె సెట్టింగే
పిందె సెట్టింగ్ కోసం ఇప్పుడు మనం ప్లాన్ చేయాలి.
ప్లాన్ చేయాల.
ప్లాన్ చేయాలి.
అది
శంకర్ గారు మీరు కూడా అంటే గమనిస్తున్నారు కదా, పక్క తోటలు ఉన్నాయి, దాంట్లలో కొంత పూత కూడా రాలేదు.
ఓకే ఓకే సార్.
రాలేదు.
మేము ఖమ్మం నుంచి ఇక్కడికి మేము చాలా దుక్కులలో వచ్చింది.
పూత రాలేదు సార్, చాలా తోటల్లో రాలే. అవును
అవునవును
మన అన్నగారి తోట చూసినప్పుడు ఫ్లవర్ వరకు మనం సెట్ అయిందంటారా శంకరన్న?
సెట్ అయింది. అవును, ఫ్లవర్ 100% సెట్ అయింది సార్. ఇది ఇక్కడే కాదు, నేను ఈ ఆర్పిఎస్ని నేను ఇమ్యూనరిచ్ కానీ నేను ఎప్పుడంటే 100% నేను కళ్ళారా చూసింది.
అంతేనా? ఓకే.
చండ్రుగొండ ఏరియాలో మా సొంత బావగారికే వాడాం, డేర్ చేసి వాడాం.
ఓకే.
వేరే వాళ్ళు ఏంటంటే బయట వాడినాక చూస్తే వాడతారు, సొంతగా వాడాలంటే ఫస్ట్ ఎవరైనా భయపడతారు, ఇంత పెట్టుబడి పెడతాం అది వస్తుందో రాదో చేయనేమో పోతుందేమని.
ఓకే. అవును. ఓకే.
డేర్ చేసి విల్టు మొక్కలన్నీ పడిపోతాయి వాస్తవంగా, అందరి చేలలో చనిపోయినాయి.
ఓకే.
ఆ టైంలో నేను సాయిల్ గార్డ్ తీసుకుపోయి ఆర్పిఎస్ వాడి ఈరోజు పక్కన చేలు చనిపోతున్నా కానీ ఆ తోట నిలబెట్టాము.
ఓకే.
గుబ్బరోగం వచ్చి కొన్ని ఎకరాలకి ఎకరాలు పీకేశారు సార్.
సార్.
మా బావగారు ఇంకొక 2 రోజులు అయితే అది పీకాలి.
ఓకే.
ఆ టైంలో వెళ్ళి ఆ చేనులో ఇమ్యూనరిచ్ ఆర్పిఎస్ వాడటం వల్ల అది వాళ్ళు వచ్చేసి 15-20 క్వింటాలు తీయగలిగాడు.
ఓకే. ఓకే.
అసలు పనికిరాని చేను అది
పనికిరాని చేను కూడా దిగుబడులు తీపిచ్చారు మీరు.
చూపించాం.
ఓకే. ఓకే.
100% సార్. నేను ఆర్పిఎస్కి తర్వాత ధన్వంతరి ప్రోడక్ట్స్కి అయితే 100% నేనైతే 100% నేను ఇస్తాను, ఎందుకంటే నేను కళ్ళారా చూసున్నా కాబట్టి చెప్తాను, 100% ఇస్తాను.
అంతే. ఫిదా అయిపోయారు, మార్కులు వేశారు మీరు. అంటే మీరు ఆల్రెడీ ఒక రైతు కాబట్టి మీరు అనుభవించారు.
అది నేను అనుభవించిన దాన్ని.
ఇప్పుడు ఫ్లవరింగ్ అనేది ఎట్లా అనిపిస్తుంది అన్న శంకర్ అన్న మీకు? ఇంకో ఫ్లవర్
ఫ్లవరింగ్ సార్ వేరే చేలతో చూసుకొని ఇప్పుడు ఈ ఫ్లవరింగ్ అనేది 90% వచ్చేసింది. ఇది వచ్చింది
90% వచ్చింది కంప్లీట్గా ఫ్లవరింగ్ అనేది వచ్చింది ప్రతి చెట్టుకు కూడా.
వచ్చింది ప్రతి చెట్టుకుంది.
చూడండి, ప్రతి చెట్టుకు కూడా ఫ్లవర్ అనేది మేజర్.
అవును సార్,
ఇప్పుడు మేజర్ పార్ట్ ఏంటంటే మనకు ఫ్లవర్ రావటం
అవును
అవును.
మేజర్.
అవును.
అంటే ఫ్లవరు వచ్చిన తర్వాత క్రాప్ సెట్టింగ్ ఎట్లుంటుంది అనేది నెక్స్ట్
సో కాపు సెట్టింగ్ ఎట్లా ఉంటుంది అనేది దాన్ని
నెక్స్ట్ అవును అవును
సెకండ్ ఆప్షన్. ఫస్ట్లో మాత్రం మనం సక్సెస్ అయినాం అనే దానికి ఇదొక నిదర్శనం అంటారు.
సక్సెస్ అయ్యాం. అవును నిదర్శనం.
అవునవును.
చూడండి, ఈ ఏ చెట్టు చూసినా కానీ ఇక్కడికి రండి, మనం ఏదో ఒక చెట్టునే తీస్తున్నట్టుగా ఉంటా ఉంటుంది.
ఆహా, వద్దు.
అదే అదే అదే
ఇక్కడ ఏ చెట్టు చూసినా కానీ ఏంటంటే ఫ్లవరు దాదాపు శంకర్ గారు చెప్పినట్టు 90% ఫ్లవర్ అనేది కంప్లీట్ అయింది.
అవును.
ఇదంతా కూడా చూడండి, ఫ్లవర్ సెట్టింగ్ అంతా కూడా, ఇదంతా కూడా ఫ్లవరు, ఇదంతా ఫ్లవరు, ఆ చెట్టు, ఈ చెట్టు ప్రతిది కూడా ఏంటంటే ఫ్లవర్ సెట్టింగ్లో ఆర్పిఎస్ అనేది చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఆర్పిఎస్ అనేది ఒక అద్భుతమైన ప్రోడక్ట్ అని చెప్పడానికి ఇక్కడ రైతులే నిదర్శనం. ఇదంతా కూడా ఫ్లవర్ సెట్టింగ్ అంతా కూడా చూడండి. ఫ్లవర్ అనేది ఇప్పుడు ఫ్లవర్ జల్లిడిసింది మొత్తం టోటల్గా. క్రాప్ సెట్టింగ్ అనేది వాతావరణ కండిషన్ని బట్టి మళ్ళీ కొన్ని మనం యాజమాన్య పద్ధతులు అనేది పాటించాలి. మామిడి రైతులు మామిడిలో ప్రధానంగా ఏంటంటే ఆర్పిఎస్ అనేది ఒక అద్భుతమైన వరం. మామిడి రైతులు ఇక్కడ జగన్ గారు ఒక 70-80 ఎకరాలలో మన ఆర్పిఎస్ని ఫ్లోరోరిచ్ని వాడటం అనేది జరిగింది. అద్భుతమైన రిజల్ట్స్ అనేది రైతులు చెప్తూ ఉన్నారు. ఇదంతా కూడా చూడండి, ప్రతి చెట్టు కూడా ఏంటంటే మ్యాక్సిమం ఫ్లవర్ అనేది ఇది జనవరి
ఇప్పుడు మీకు బుడం దోశ చూపిస్తాను సార్.
సార్ సార్
ఫార్మేషను 10 విత్తులు వేస్తే 10, 9 వేస్తే 9, 11 వేస్తే 11.
ఏది జర్మినేషన్? ఓకే, అంతేనంటారా?
ఇప్పుడు ఆ మొక్కలన్నీ పీకాలి నేను. నిజం బావా,
ఓకే,
హ్మ్.
మొలుస్తే మొలవని చెప్పి RPSలో విత్తనం నానబెట్టేసిన నేను.
విత్తనం నానబెట్టేశారు.
అస్సలు ఇప్పుడు ఆ మొక్కలన్నీ పీకాలి.
హ్మ్.
ఇదంతా కూడా ఆర్పిఎస్ ఫ్లోరోరిచ్ యొక్క సెట్టింగ్ చూడండి. ఫ్లవరు ఎంత క్లియరెన్స్గా ఫ్లవర్ అనేది రావటం అనేది జరిగింది. మామిడి రైతులు కూడా ఏంటంటే ప్రధానంగా ఆర్పిఎస్ని గనక ప్రారంభం నుంచి గనక మీరు ఏదైతే నవంబర్ నెల ఉందో నవంబర్ నెలలో గనక ఆర్పిఎస్ని క్రమం తప్పకుండా నవంబర్ డిసెంబర్లో గనక మంచిగా స్ప్రేయింగ్స్ అనేది ఒక 2-3 స్ప్రేయింగ్లు అనేది చేసుకోగలిగితే.